ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని ఎస్వి థియేటర్ దగ్గర ఉన్నాం. ఎస్వి థియేటర్ దగ్గర డాకు మహారాజ్ మూవీ మెయిన్ థియేటర్ ఇదేను. కాకపోతే ఇక్కడ హంగామా ఏమీ కానీ లేదు. సో ఎవ్వరు ఇక్కడ హంగామా చేసేవాళ్ళు లేరు. ఇక్కడ తోరణం కూడా కట్టారు, లోపల బయట లోపల కట్టారు అంతే. సో అలాగే ఇక్కడ ఒక ఫ్లెక్సీ కట్టారు, లోపల ఒక ఫ్లెక్సీ కట్టారు, కటౌట్ ఒకటి కట్టారు అంతే. ఇంక ఇక్కడ ఏమీ కానీ లేదు. మరి ఇది ఏమో ఏం కథో అర్థం కాలేదు. ఈవెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి ఇక్కడ పెద్దగా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అన్నట్లుగా ఉంది ఇక్కడ. సో మామూలుగా అయితే ఫ్లెక్సీలు అసలు గ్యాప్ లేకుండా కడతాండ్రి, చాలా అంటే చాలా ఫ్లెక్సీలు ఉంటాయండి. అలాంటిది అసలు ఇక్కడ ఏమీ కానీ లేదు చూడండి. సో సాధారణంగా Balakrishna మూవీ అంటేనే అనంతపూర్లో ఫ్లెక్సీలు కడతాండ్రి, అలాంటిది ఇప్పుడు ఫ్లెక్సీలే కట్టలేదు. సో యాక్చువల్గా మెయిన్ థియేటర్ వచ్చి శాంతి కాకుండా అక్కడి నుండి ఇక్కడ షిఫ్ట్ చేశారు. వీళ్ళు ఇద్దరివి ఒకటే థియేటర్లు కాబట్టి ఇక్కడ షిఫ్ట్ చేసినారు. ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటా అక్కడ S2 అని. సో ఫ్రెండ్స్, balayya బాబు అభిమానులంతా లైక్ చేయండి. అలాగే ఇది ఎందుకు జరుగుతుంది ఏం కథ అనేది ఇక్కడ కామెంట్ రూపంలో తెలపండి. సో ప్రజెంట్ ఎస్పీ థియేటర్ దగ్గర అవుతున్నాం. ఇక్కడ ఏం లేదు, మామూలుగా అయితే హంగామా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఆ కటౌట్ కూడా కట్టారు చూడండి. సో మరి ఎందుకు ఎంకతో అర్థం కావడం లేదు. సో గౌరీ థియేటర్ కాడ వచ్చి ఒకే ఒక ఫ్లెక్సీ వేసినారు. సో అంతకు మించి ఇంకా ఏమే కానీ చేయలేదు. సో చూడండి, అలాగే లోపల కూడా థియేటర్ లోపలికి వెళ్దామా లేదా వద్దా. సో కటౌట్ అయితే కట్టారు చూడండి. కటౌట్కి పూలు కానీ ఏమే కానీ వేయలేదు అసలు. ఏదే కానీ ఏమే కానీ వేయనే వేయలేదు. సో ఇది ఎస్వి థియేటర్. ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, చాలామందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. అలాగే ఇక్కడ లోపల కూడా కట్టారు చూడండి. సో ఇక్కడ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కట్టారు. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఆల్రెడీగా మనం ఒక వీడియో కవర్ చేసాము, అది కూడా చూడండి, చూస్తే అర్థమవుతుంది మీకు. సో చాలా హంగామా ఉంటుంది అనుకున్నాను, కాకుంటే ఏం లేదు ఇక్కడ. సో ఓన్లీ దూరం తప్ప ఏదో ఉందంటే ఉందన్నంత విధంగా ఉంది ఇక్కడ.
So thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను రేపు. సినిమా ఎలా ఉందనేది రివ్యూ రేపు చెప్దాం. Thank you friends. Present Anantapur లోని గౌరీ థియేటర్ దగ్గర ఉన్నాం. గౌరీ థియేటర్ దగ్గర వచ్చి ఫ్లెక్సీ అయితే కట్టారు. ఫ్లెక్సీకి భారీ పూలమాల అయితే వేశారు. సో ఒకటే ఫ్లెక్సీ కట్టారు అనంతపూర్ గౌరీ థియేటర్ దగ్గర, చూడొచ్చు. సో ఇది సో అలాగే ఎస్వి దగ్గర అయితే బ్యానర్లు ఫ్లెక్సీలు అయితే కట్టారు కానీ సో పెద్దగా కట్టలేదు. మరి ఏమో ఈసారి ఏమైంది ఏం కథో తెలియదు Balakrishna అభిమానులకు. So thank you. రేపైతే ఒక ఫుల్ వీడియో వస్తుంది, చూడండి.
ఎన్టీఆర్ది పక్కన పెట్టినాడు పేరు అప్పుడే.